హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పాప ఏం చేస్తుందో. డాడీ ఏం చేస్తున్నావు? ఊడుస్తున్నావా? ఇల్లు ఊడుస్తున్నావా? ఆ? మంచిగా ఊడు, ఇల్లు మంచిగా ఊడు డాడీ. Very good girl. ఇల్లు ఊడుస్తున్నావా? మరి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు? ఉం?
సైకిల్ పడుతుంది.
ఆహా, ఓకే, మంచిగా పెడుతున్నావు cycle. Okay okay, cycle okay, మంచిగా పెట్టినావు. Okay, come come. Okay, ఇల్లు ఊడు. ఓకే, మంచిగా ఊడు ఇల్లు. ఓకే, అయిపోయిందా ఊడడం? నెక్స్ట్ ఏం చేస్తావు? ఓకే, ఊడడం అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తావు?
ఆ, ఇట్లా ఇట్లా అవన్నీ ఉడ్చా.
వాటర్ చల్లి ఇల్లు తుడుస్తావా?
ఆ.
ఆహా, ఓకే.